బలముతో కాదనెను, నా ఆత్మ ద్వారా దీని యెహోవా సెలవిచ్చెను. దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఎంత మాత్రపు దానవు నీవనెను, జనము మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, మారెదవు. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? యెహోవా పోలిన వారెవరు? శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. ఆత్మ ద్వారా దీని యెహోవా సెలవిచ్చెను. దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
ప్రార్థించుకుందాం. కృపా కనికరం కలిగిన పరలోకమున్న మా గొప్ప తండ్రి, నాయన తండ్రి, నీ బంగారు పాదములకు వేలాది వేలాది స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి.
Yes, Father.
ఈ పునరుత్థాన ఆదివారం దినమున నాయన తండ్రి, నీ పాద సన్నిధిలో మరొకసారి మేమందరం ఈ విధంగా కూడుకొని నిన్ను ఆరాధించుచు, నిన్ను స్తుతించుచు, నిన్ను ఘనపరచుచు నీ వాక్యం ధ్యానించే భాగ్యం మా అందరికీ కలిగించినందుకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి.
Thank you, Father. Thank you. Yes, Father.
గొప్ప దేవ, కనికరం గల దేవ, మహోన్నతుడా, మహాఘనుడా, పరిశుద్ధుడా, పరమ తండ్రి, వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. దేవా, వేల్పులలో నీ వంటి వాడెవడు అని బైబిల్ చెప్తుంది తండ్రి. నీ వంటి దేవుడు లేడు నాయనా తండ్రి.
Yes, Lord. Yes, Lord.
సర్వవ్యాపి, సర్వాంతరయామి తండ్రి, నీకు స్తోత్రం, నీకు వందనం, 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 వందనం తండ్రి. దేవా నాయనా తండ్రి, గడిచిన వారమంతా మమ్మల్ని కాచి కాపాడి తండ్రి, ఈ ఉదయమే నాయనా తండ్రి మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచి దేవా మరణించిన వారి గుంపులో మా పేరు రాయక తండ్రి, మమ్మల్ని అందరినీ ఈ విధంగా నీ రక్త ప్రోక్షణ కిందికి తీసుకొచ్చినందుకు వందనాలు, స్తోత్రం తండ్రి.
Thank you, Prabhu. Thank you. Thank you, Lord. Thank
నీ బల్లలో పాల్పొంది నాయన తండ్రి, నీ శరీరము తిని నీ రక్తము త్రాగనిచ్చినందుకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి.
you.
ఇంతటి గొప్ప ఆధిక్యత తండ్రి, అది మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రం తండ్రి. దేవా తండ్రి, కూడి వచ్చిన నీ యొక్క పిల్లల్ని అందరినీ ఆశీర్వదించండి తండ్రి. వారి వారికి ఉన్న సమస్యలను తీర్చండి నాయన తండ్రి.
Yes, Lord.
అది ఆర్థిక సమస్య అయినా కానీ, ఆరోగ్య సమస్య అయినా కానీ, ఇతరత్ర ఏ సమస్య అయినా కానీ తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన తండ్రి.
Amen. Yes, Father.
సమస్తము నీకు సాధ్యమే నాయన తండ్రి.
Father.
నాయన తండ్రి, ఆ సమస్యలను పరిష్కరించండి తండ్రి. ఆ సమస్యలకు ఒక పరిష్కార మార్గం చూపండి నాయన తండ్రి.
Yes, Lord.
దేవ తండ్రి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. తమ చేస్తున్న ఉద్యోగాల్లో పై అధికారుల దయా దాక్షిణ్యాలు, ఆమె ఆ ఉద్యోగస్తులు, ఆ ఆఫీసర్ల తండ్రి ఆ కృప నీ వారి మీద ఉండులాగా నీ కృప చూపించండి.
Yes, Lord.
దేవ తండ్రి, వివాహం కాని యువతి యువకుల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. సరైన సమయంలో నాయన సరి అయిన తండ్రి సంబంధాలు కుదిరి వారి వైవాహిక జీవితంలో స్థిరపడలాగున నీ కృప చూపుతుంది తండ్రి.
Yes, Father.
పై చదువులు చదివే నాయన తండ్రి, ప్రతి ఒక్క స్టూడెంట్స్ గురించి ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి వారి చదువుల్లో నాయన తండ్రి తోడుగా ఉండి గొప్ప చదువులు చదివి నాయన తండ్రి నీకు మంచి బిడ్డలుగా పేరు తెచ్చుకునే భాగ్యం కలిగించండి తండ్రి. దేవా, ఈరోజు ఎంతమంది అయితే నాయన తండ్రి పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరినీ ఆశీర్వదించండి తండ్రి. ముఖ్యంగా మన మధ్యలో ఉన్న ముఖేష్ గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
Amen. Yes, Lord.
Hepzibah గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును ప్రభువా.
వీరు తమ పుట్టినరోజు జరుపుకుంటుండగా తండ్రి, దేవా, నీ యొక్క మెండైన ఆశీర్వాదాలు నన్ను వారిపైన కురిపించండి తండ్రి.
Yes, Father.
ఆయుష్ ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకునేలా కృపను వారికి అనుగ్రహించి వారికి వారికి ఇచ్చిన తల్లిదండ్రులను దీవించండి తండ్రి, వారి కుటుంబాలను దీవించండి తండ్రి.
Yes, Father.
నాయన తండ్రి, ఈ సంఘంగా మేము కూడుకొని నిన్ను ఆరాధిస్తున్నప్పుడు తండ్రి, ఈ సంఘ ప- పక్షంగా నాయన తండ్రి, మాకు ఒక మందిరం గురించి మేము ప్రార్థిస్తున్నాం నాయన తండ్రి.
Mm. అవునయ్యా.
దేవా, నీ చిత్తమైతే ఒక మందిరాన్ని దయచేయండి తండ్రి, గృహాన్ని దయచేయండి తండ్రి, ఒక స్థలాన్ని దయచేయండి తండ్రి.
ఆమేన్. ఆమేన్. అవునయ్యా.
దేవా తండ్రి, తిరిగి మేమందరం కూడి మేము వెలుసుండగా తండ్రి, నువ్వు తోడుగా ఉండడం తండ్రి. సురక్షితమైన మా ప్రయాణం అనుగ్రహించి తిరిగి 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 మా గృహాలకు క్షేమంగా చేరుకునే భాగ్యాన్ని కలిగించండి తండ్రి. వచ్చే గురువారం బైబిల్ స్టడీలో కలుసుకునే పర్యంతరం మీ యొక్క రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవుణ్ణి అడిగి వేడుకుంటున్నాం.